హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతం అయితే టూర్ వీడియోస్ నడుస్తున్నాయి కదా, సో అందులో భాగంగా ఇవాళ అయితే halibedu వీడియో. ఈ halibedu మనం హస్సన్ నుంచి 30 కిలోమీటర్స్ ఉంటుంది. సో చాలా దగ్గర అనమాట హసన్కి. ఈ halibedu, శ్రావణబెళగోళ అండ్ belur ఈ మూడు కలిసి కర్ణాటక వాళ్ళు స్వర్ణ త్రికూటం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అంటే ఇక్కడ హోయసలులకు చెందిన వారి రాజులకు చెందిన చరిత్ర అలాంటివి ఉంటాయి అన్నమాట. విగ్రహాలు, శిలాశాసనాలు, చాలా మంచి కట్టడాలు అయితే ఇక్కడ ఉంటాయి. ఈ halibeduలో టెంపుల్లోకి, విఠలేశ్వర ఆలయంలోకి మనం ఎంటర్ అవ్వగానే సో మనకు రైట్ సైడ్ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇదంతా నగరేశ్వర టెంపుల్ కాంప్లెక్స్ యొక్క శిలా ఫలకాలు అనమాట. మొత్తం ఆ టెంపుల్ కూలిపోయినప్పుడు దొరికిన అవశేషాలన్నీ, అంటే ఆ రాళ్ళు, స్తంభాలు కానివ్వండి, ఆ టెంపుల్ లోపల ఉండే విగ్రహాలు కానివ్వండి, అన్నీ చిన్న భిన్నమైపోయి ఉన్నాయి. సో వాటన్నిటిని ఒక దగ్గర కలెక్ట్ చేసి ఈ విధంగా పెట్టారు. టెంపుల్ నుండి మనం లెఫ్ట్కి వెళ్తే కనుక హోయసలేశ్వర టెంపుల్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మేమైతే హసనాంబ టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత మధ్యలో ఒక పుష్పగిరి మఠం అయితే వచ్చింది. సో అది దర్శనం చేసుకున్న తర్వాత ఈ halibeduకు వచ్చామన్నమాట. దాదాపు 12, 12:30 దాటింది. సో మిట్ట మధ్యాహ్నం బాగా ఎండగా ఉంది. మనం హోయసలేశ్వర టెంపుల్లోకి ఎంటర్ అవుతూ ఉంటే ముందుగా మనకు ఈ విధంగా పెద్దగా ఉన్న రాతి గణపతి అయితే కనిపిస్తుంది. గణపతి యొక్క రాతి విగ్రహం. గణపతికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో కొన్ని సింహానికి సంబంధించిన బొమ్మల్లాగా చెక్కారనమాట. మనం ఇట్లా ఎంటర్ అవుతూ ఉంటే స్టెప్స్తో వెళ్ళాలి. అండ్ మేము మధ్యాహ్నం రీచ్ అయ్యాం కదా, ఇదంతా రాతి కట్టడమే. సో బండలు అయితే చాలా కాలుతూ ఉన్నాయి. అడుగేసి అడుగు పెడుతుంటే మనం అగ్నిగుండంలో నడిచినంతగా ఎండలు అయితే ఉన్నాయి. అక్కడ కూడా ఏం తక్కువగా లేవు ఎండలైతే. ఎంట్రన్స్లో ఈ విధంగా రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. శిల్పకళ అనేది చాలా బాగుందన్నమాట. అంటే చెక్కడం చూడండి, ఎక్కడ చాలా సన్నగా చాలా నీట్గా చెక్కారు. ఆ నగళ్ళు కానివ్వండి, ఆ వస్త్రంలాగా కానివ్వండి, చాలా బాగా ఆ శిల్పకళ అనేది ఆ చెక్కడంలోనే చాలా నైపుణ్యత అయితే ఉంది ఇక్కడ. belur కానీ ఈ halibedu కానీ కేవలం శిల్పకళకు చాలా ప్రసిద్ధి. హోయసలులు ఏ విధంగా శిల్పకళకు ప్రాముఖ్యత ఇచ్చారో ఇవి చూస్తే మనకు తెలుస్తుందన్నమాట. ఈ halibedu టెంపుల్లో మనం ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద శివలింగం అయితే ఉంటుంది. ఆ శివలింగానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో పెద్ద నంది అయితే ఉంటుంది. ఈ విధంగా ఇంకా కొత్త దూరం వెళ్ళిన తర్వాత మనకు ఇంకొక పెద్ద శివలింగం కనిపిస్తుంది. దానికి కూడా ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఇంకొక నంది ఉంటుంది. అంటే రెండు పెద్ద శివలింగాలు అయితే ఈ halibedu టెంపుల్లో ఉంటాయి. చాలా పెద్దగా ఉంటాయి ఆ శివలింగాలు అయితే. అండ్ చాలా స్తంభాలు అయితే ఉన్నాయి. మామూలుగా మనకు 1000 స్తంభాలు కూడా ఎలా ఉంటుందో అదేవిధంగా స్తంభాలు కూడా చాలానే ఉన్నాయి. 1000 అని కాదు కానీ చాలా స్తంభాలు అయితే ఉన్నాయి. ఆ స్తంభాలు చెక్కిన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ టెంపుల్లో మనకు అణువణువు చెక్కిన శిల్పాలే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న గోడల పైన కూడా, ఆ గోపురం మీద, ప్రతి మన టెంపుల్ మెట్లు ఎక్కుతూ ఉంటే, స్టెప్స్ ఎక్కుతూ ఉంటే సైడ్కి చిన్న చిన్న ఉపాలయాలాగా, అంటే చిన్న చిన్న ఆలయం లాగా కనిపిస్తూ ఉంటుంది. వాటిలో కూడా విగ్రహాలు అనేవి చెక్కి ఉన్నాయి. ఎక్కడ చూసినా మనకు ఏనుగు బొమ్మలు, సింహాల బొమ్మలు, అంటే ఒక స్టోరీని తెలుపుతూ ఉంటాయి అన్నమాట. hoysala యొక్క చరిత్ర అనేవి తెలుపుతూ ఉంటాయి. మేము మధ్యాహ్నం రీచ్ అయిన కారణంగా ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదా. అది మొత్తం రాతి కట్టడాలు, అంతా రాళ్ళ బండలే కాబట్టి కాళ్ళు బాగా కాలుతూ ఉన్నాయన్నమాట. నడవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. విపరీతమైన ఎండ, కింద బండలు అనేవి బాగా కాలుతూ ఉన్నాయి. అక్కడక్కడ ఈ విధంగా నారతో చేసిన మ్యాట్ లాగా వేశారు. సో అది కూడా లేకపోతే ఇంకా, అది కూడా బాగా వేడిగా ఉంది, బట్ అది కూడా లేకపోతే ఇంకా కష్టంగా ఉండేది. చూస్తున్నారా ఈ గోడ పైన ఎంత బాగుందో బొమ్మలైతే, ఎంత బాగా చెక్కారో మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఎలిఫెంట్ కానీ, గుర్రం కానీ, నర్తకి మన డ్యాన్స్ కానీ అంతా చాలా బాగుంది. ఇక్కడ అర్ధనారీశ్వరుల విగ్రహం లాగా కనిపిస్తుంది కదా. చాలా చిన్నగా ఎంత మైన్యూట్లో చాలా బాగా చెక్కారనమాట. మనం జస్ట్ ఇవి చూడ్డానికి తప్పకుండా వెళ్ళాలనిపిస్తుంది.
క్యాపులు అలా పెట్టండి. చిప్పు క్యాప్ కింద పెట్టి ముక్కు ముక్కు, నువ్వు కూడా ముక్కు. అమ్మ ఫోటో తీసి ఏ ఫోటో
వీడు తీస్తే తలకాయ ఇరకపోతే కష్టం, జాగ్రత్త రే.
మంచి మంచి ఇరికితే ఇరకండి పడ్డా ఏమవుతుంది? మంచి ముక్కుర్రి.
ఇందాక చెప్పాను కదా, ఆ పెద్ద శివలింగానికి ఎదురుగా నంది కూడా ఉందని చెప్పేసి. చూడండి ఎంత పెద్దగా ఉందో నంది అయితే, చాలా పెద్దగా ఉంది. అండ్ నందిని చూడండి, నందికి ఉన్న ఆర్నమెంట్స్ కానివ్వండి, నందిని కూడా ఈ విధంగా ఒక మంటపంలో ఉంచినట్టు చెక్కారన్నమాట. చుట్టూతా స్తంభాలు ఉంచి మధ్యలో నంది ఈశ్వరుడు ఉన్నాడు. చాలా పెద్ద నంది కనిపిస్తుంది కదా, ఎంత పెద్దగా ఉందో నంది అయితే. అండ్ నంది మీద ఉన్న ఆర్నమెంట్స్ కూడా చాలా బాగా చెక్కారు, చాలా మైన్యూట్ వర్క్తో చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మనం ఉన్నది కూడా ఒక నంది మండపంలోనే. మనకు ఆపోజిట్లో కూడా ఒక పెద్ద నందీశ్వరుని మండపం అయితే కనిపిస్తుంది కదా. ఈ halibedu అండ్ belur టెంపుల్స్కి చాలామంది విదేశీ యాత్రికులు కూడా వస్తూ ఉంటారంట. విపరీతమైన అంటే చాలా ఫేమస్ అన్నమాట. శిల్పకళకి ఇది బాగా ఫేమస్ కాబట్టి ఎక్కడెక్కడ నుంచో జనాలు వచ్చి ఈ టెంపుల్స్ అయితే విజిట్ చేస్తూ ఉంటారు. మీరు కూడా కుదిరితే తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే టెంపుల్కి అంత వర్త్ ఉంది, చాలా బాగుంది, మంచి హిస్టరీని మనకు చెప్తూ ఉంది. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.